బుడమేరు నగరాన్ని ముంచెత్తడం వల్ల నగరవాసులు వరద బాధితులయ్యారని ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి ఓబులేసు స్పష్టం చేశారు. నగరంలో వచ్చిన వరదల కారణంగా ఇబ్బందులు పడుతున్న ఆటో కార్మికులకు ఏఐటియుసి ఏపీ స్టేట్ కౌన్సిల్ సౌజన్యంతో A P bank retired employees federation ఆధ్వర్యంలో వస్త్ర పంపిణీ శనివారం నిర్వహించారు. రెండు దుప్పట్లు, రెండు లుంగీలు, రెండు టవల్స్ సుమారు ముప్పై మందికి అందజేశారు. ఈ సందర్భంగా ఓబులేష్ మాట్లాడుతూ తమ వంతు సహాయంగా వరద బాధితులకు సాయం అందిస్తున్నామని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ మాట్లాడుతూ ఆటో కార్మికులకు సాయం అందించడం స్వాగతిస్తున్నామన్నారు. బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సభ్యులు మాట్లాడుతూ ఇక ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
నమస్కారం. జి ఓబులేసు, ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మన ఒకటో తేదీ నుంచి విజయవాడ, కృష్ణా, విజయవాడ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, బాపట్ల, గుంటూరు, నరసరావుపేట ఈ జిల్లాల్లో, అలాగే ఏలూరు, దాదాపు ఏడు జిల్లాల్లో మొన్న వచ్చినటువంటి వర్షం తీవ్రమైనటువంటి నష్టాన్ని, ప్రమాదాన్ని కలిగించింది. అనూహ్యంగా ఎన్నడూ లేని రీతుల్లో బుడమేరు విపరీతంగా పొంగి పొరలి విజయవాడ నగరాన్ని నీటితో ముంచెత్తింది. రోడ్ల మీద బోట్లల్లో విహారం చేయాల్సి చేసే పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధానమైనటువంటి కారణాలు రెండు. బుడమేరు గత అనేక సంవత్సరాలుగా పాలక పార్టీల దురాక్రమణకు గురి అయి కాలువ సహజ సిద్ధంగా పోవలసినటువంటి మార్గాన్ని అడ్డుకోవడం వల్ల నీరు ఎట్లా పడితే అట్లా ప్రవహించి మొత్తం నగరంలోకి చొరబడింది. రెండవది, బుడమేరు ప్రవాహం దాని పదకొండు వేల క్యూసెక్కులతో ఉండాల్సిన రావాల్సినటువంటి ప్రవాహ వేగం నలభై వేల క్యూసెక్కులతో వస్తూ ఉంది. ఇది ఒక ఇరవై ఇరవై రెండు గంటల్లో విజయవాడ నగరానికి చేరుకుంటుంది, ముందస్తు జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి సంబంధిత అధికారులు చెప్పినా ప్రభుత్వ యంత్రాంగం సకాలంలో స్పందించలేదు. సిసోడియా గారి మాటల్లో చెప్పాలంటే తెలియజేశారు, కానీ ఒక ఆరున్నర లక్షల మందికి పునరావాసం కల్పించాలంటే తక్కువ సమయంలో సాధ్యమయ్యే పని కాదు కాబట్టి అంత రాదనుకున్నాము, కానీ అది అనూహ్యంగా ఎక్కువ వరద వచ్చింది, ముంచెత్తింది అని చెప్పి. అంటే దీన్ని బట్టి పాలక వర్గాల దురాక్రమణ, ఆ పాలక వర్గాలంటే దాంట్లో అందరూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉంది, టీడీపీ ఉంది, వైసీపీ పార్టీ ఉంది. ఈ మూడు పార్టీల నిర్వాహకం వల్లే బుడమేరు ఇంత ప్రవాహం రావడానికి కారణమైంది. రెండోది, ప్రస్తుత ప్రభుత్వం సకాలంలో ప్రజలను అప్రమత్తం చేయకుండా, ముందస్తు చర్యలు తీసుకోకుండా ఏమొస్తుందిలే అనేటువంటి ఒక నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించిన దానివల్ల ఈ ప్రమాదం జరిగింది. మరి ఈ ప్రమాదంలో లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. ప్రభుత్వ లెక్కల ప్రకారంగానే అరవై నుంచి వంద మంది వరకు చనిపోయారని. మరి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా, కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ప్రజా రంగాలుగా అనేక ప్రాంతాల్లో పర్యటనలు చేశాం. బుడమేరు టు కొల్లేరు, కొల్లేరు టు బుడమేరు. ఇక్కడ సిటీలో కూడా వరద వచ్చినటువంటి మరుక్షణం నుంచే మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సిటీ పార్టీ, జిల్లా పార్టీ, శంకరు, కోటేశ్వరరావు తదితరులంతా కూడా ఆయా ప్రాంతాలకు తిరిగి నష్టాన్ని బేరీజు వేయడంలో, అంచనా వేయడంలో సహజంగానే కష్టపడ్డారు. దీన్ని చూసినప్పుడు చాలా నష్టం జరిగింది. ప్రభుత్వం ప్రకటించింది చాలా నామమాత్రమైందే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముందుగా చాలా గంభీరోపన్యాసాలు చేశాడు. ఏ ఒక్కరికి విస్మరించము, ప్రతి వారిని ఒక్కరికి న్యాయం చేస్తామని చెప్పాడు. న్యాయం అంటే ఆయన మాటల్లో ఏమంటే, ఆటో పోయినటువంటి వాడికి పదివేల రూపాయలు, ఇంట్లో సామానంతా పోయినటువంటి వాడికి పదివేలు పదిహేను వేలు అని చెప్పేసి. ఇంట్లో సామానంతా అంటే ఒక టీవీ, ఫ్రిడ్జ్ పోతేనే పదివేలు ఇరవై వేలు అవుతుంది. అట్లాగే అది బట్టలు తుక్కునేది ఏదో ఉంటుంది, washing machine. Washing machine washing మిషన్లు పోయినాయి, టీవీలు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, మంచాలు పోయినాయి, పరుపులు పోయినాయి, పెట్టెలు పేడలు అన్నీ మొత్తం ఇంట్లో ఉన్న సామాన్ అంతా కొట్టుకుపోయింది, బట్టలతో సహా ధాన్యం అంతా తడిసిపోయింది. మరి దీనికి పదివేలు పదిహేను వేలు పరిహారం ఇచ్చేది ఏ మూలకు సరిపడదు. ఒక ఆటోనే కొత్తది కొనాలంటే లక్ష రూపాయలు పైన అవుతుంది, లక్ష యాభై వేల రూపాయలు. మరి చంద్రబాబు నాయుడు పదివేలు ఇచ్చేసి చేతులు దులుపుకోవడం సరైంది కాదు. చనిపోయిన వాళ్ళు కూడా ఐదు లక్షలు అంటున్నాడు. అక్కడేమో అచ్యుతాపురం సెజ్జులో రియాక్టర్ పేరు మనుషులు చనిపోతే కోటి రూపాయలు ఇవ్వాలి, మేనేజ్మెంట్ ఇస్తుందని చంద్రబాబు నాయుడు ప్రకటన చేశాడు. అక్కడ ప్రభుత్వ అధికారుల తప్పు ఉంది కాబట్టి ప్రభుత్వం మీద నెపం రాకుండా ఉండడానికి కోటి రూపాయలని ప్రకటించాడు. ఇక్కడికి వస్తే మరి ఐదు లక్షలు అన్నాడు. అంటే చంద్రబాబు దృష్టిలో పేదోడికి ఒక రకమైనటువంటి విలువ, ధనవంతుడికి ఒక రకమైన విలువ ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఆయన మొదటి నుంచి కూడా ఆ జనాన్ని కేటగరైజ్ చేసి చూసేదాన్ని.
ఆటో కార్మికులకు ముప్పై మందికి దుప్పట్లు, లుంగీలు, టవల్స్ ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నాం.
వాళ్ళు
ఇవాళ ఆటో కార్మికులకు జరిగినటువంటి నష్టం అంతా ఇంత కాదు. Forty percent of Vijayawada Budameru ముప్పుతోటి విలపించింది విజయవాడ నగరం. విలపించిన విజయవాడ నగరానికి ఇంకా స్వాంతన చేకూరలేదు. ఇంతవరకు కూడా ప్రభుత్వం ఆచరణాత్మకమైనటువంటి సహాయ కార్యక్రమాలు, ఆ రుణ సహాయం ఏదైతే ప్రకటించిందో ఆ బాధిత సహాయాన్ని ఆ బాధిత సహాయాన్ని ఇప్పటి వరకు అందచేయలేదు.
ఎలా
కాబట్టి మేము ఈ సందర్భంగా చేసేటువంటిది తక్షణమే ప్రభుత్వం సహాయం అందచేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఉదాహరణకి ఒక ఆటో పూర్తిగా మునిగిపోతే, నీళ్ళల్లో మునిగిపోయి వారం రోజుల పాటు తేలియాడినటువంటి పరిస్థితుల్లో తీవ్రమైన insurance fifty percent fifty percent అని చెప్పేసి అనౌన్స్ చేసింది ప్రభుత్వం. కానీ అలాగే ఇన్సూరెన్స్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే మిగతా కనీసం నలభై యాభై వేల రూపాయలు ఇంజన్ రీబోర్ చేసి కంప్లీట్గా ఆటో రోడ్డు మీదకి రావాలంటే నలభై యాభై వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి నష్టపరిహారం ఏదైతే ఉన్నదో ఇన్సూరెన్స్ పేరుతో ఇచ్చేటువంటి పరిహారం అది ఎందుకు కూడా చాలీ చాలనటువంటిది. కాబట్టి ప్రతి ఆటో కార్మికుడికి కూడా తక్షణమే ఇమీడియట్లీగా రుణ రుణాలు ఉంటే రుణాలను రద్దు చేయమని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళకి అనేక మంది అలాగే ఫ్లాట్ ఇంట్రెస్ట్ తోటి సఫర్ అవుతున్నటువంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ రద్దు చేయమని చెప్పి, బ్యాంక్ రుణాలు రద్దు చేసి ఆటోలు కొనుగోలుకు రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందజేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ విజయవాడ నగరంలో పదివేల మంది ఆటో కార్మికుల్లో ఆరు వేల మంది ఈ ముంపుకు గురైనటువంటి పరిస్థితి ఉన్నది. అది సింగనగర్, రాజరాజేశ్వరిపేట, న్యూ రాజేశ్వరిపేట, అలాగే భవానీపురం ప్రాంతం అంతా కూడా, అలాగే కృష్ణా జిల్లాలో మరింతగా ఉన్నటువంటి పరిస్థితి ఎన్టీఆర్ జిల్లాలో. అందువల్ల ఈ ఆటో కార్మికులకు ఈ చిరు సహాయాన్ని అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ రిటైరీస్ ఫెడరేషన్ వారి సౌజన్యం, ఏఐటియుసి వారి సహకారంతో ఈ రోజున ఏ విజయవాడ ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున, ఏఐటియుసి తరఫున స్పాన్సర్స్కి వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రధాన కార్యదర్శి ఈ నెల ఒకటో తారీఖు నుండి విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా వరదలకి నిలయమై ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఎంతోమంది ప్రాణాలను కోల్పోయారు. ఆస్తి నష్టమైతే మనం అంచనాలకు అందనంత ఎత్తుకి జరిగింది. ఇటువంటి సందర్భంలో
రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగులుగా మేమంతా కూడా మా సొంత డబ్బుని వేసుకొని మేము ఈ వరద బాధితులకి కొంతైనా సహాయం చేయాలి. మేము చేసేదేదో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని మేమేం అనుకోవట్లేదు. మాకు తోచిన విధంగా మేము చేయాలని చెప్పి ముందుకొచ్చి వీరి దగ్గర అందరి దగ్గర డబ్బు వసూలు చేసి మొన్న రాజరాజేశ్వరిపేట, సింగనగర్ ప్రాంతాల్లో రెండు వందల యాభై మందికి మేము సహాయం అందించడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఏఐటిసి ఆధ్వర్యంలో, సిపిఐ ఆధ్వర్యంలో ఈ ఆటో కార్మికులకి కొంత సహాయాన్ని అందించాలని వారు ప్రతిపాదించినప్పుడు మేము ముందుకొచ్చి ఈ రోజున ఆ కార్మికులకు కూడా సహాయం అందించాం. భవిష్యత్తులో కూడా బ్యాంకు ఉద్యోగులు కూడా చాలామంది ఈ వరదల్లో ఇబ్బందులు పడ్డారు. వారికి కూడా సుమారుగా ఒక నూట పాతిక మంది బ్యాంకు ఉద్యోగులు కూడా మేము భవిష్యత్తులో వారికి సహాయాన్ని అందిస్తామని తెలియజేస్తూ మాకు.
Like, subscribe and press the bell icon for new updates.